రైట్, ఇక బులెటిన్ లో మరో బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. నంద్యాల జిల్లా వెలుగోడులో హైటెన్షన్ వాతావరణం అయితే నెలకొంది. వెలుగోడు పోలీస్ స్టేషన్ ను హిందూ ధార్మిక బీజేపీ విహెచ్పి సంఘాలైతే ముట్టడించాయి. పోలీసులు అర్ధరాత్రి అత్యుత్సాహంతో గణేష్ నిమజ్జనం చేసిన విగ్రహాలను తిరిగి అప్పగించాలంటూ ఆందోళన చేశారు. వెలుగులో పోలీసుల దౌర్జన్య పాలన వస్తుందని అయితే నడుస్తుందని ఆరోపించారు. పోలీస్ స్టేషన్ వద్దకు ఎమ్మెల్యే రావాలంటూ డిమాండ్ చేశారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రామంజనేయులు అందిస్తారు. రామంజనేయులు.
నంద్యాల జిల్లా వెలుగోడులో నిన్నటి నుంచి కూడా ఏదైతే వినాయక శోభాయాత్రకు సంబంధించి నిన్న రాత్రి నుంచి కూడా గొడవ జరుగుతూనే ఉంది. అయితే ఒకానొక సమయంలో గొడవ పెద్దదైన నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా వెలుగోడు పట్టణానికి వచ్చి ఎట్టకేలకు అర్ధరాత్రి పోలీసులు వినాయకులను అయితే తీసుకువెళ్లి నిమజ్జనం చేసిన పరిస్థితి అయితే నిన్న రాత్రి జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఒక్కసారిగా ఈరోజు ఉదయం వెలుగోడు పోలీస్ స్టేషన్ దగ్గరికి హిందూ సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు దిగాయి. ఎందుకంటే ఏదైతే చర్చి ముందు ఈ డీజే పాటలు పెట్టుకోకుండా వెళ్ళాలి అని చెప్పేసి చర్చి నిర్వాహకులు గొడవ చేసిన నేపథ్యంలో పోలీసులు ఏదైతే ఘర్షణ వాతావరణాన్ని తగ్గించే ప్రయత్నంలో ఈ వినాయక విగ్రహాలన్నీ కూడా నిన్న రాత్రి అయితే వెలుగోడి సమీపంలో ఉన్నటువంటి చెరువులు అయితే నిమజ్జనం చేశారు. కాకపోతే ఆ తమని అడగకోకుండా ఎలా చేస్తారని చెప్పేసి.